E nine న్యూస్కి స్వాగతం. సబ్బవరం ప్రజలు అప్రమత్తంగా ఉండండి, డిఎస్పి విష్ణు స్వరూప్ గారి హెచ్చరిక. ఈ మధ్యకాలంలో సబ్బవరంలో అనుకోకుండా కొత్త కొత్త వ్యక్తులు సంచరించడం జరుగుతుంది. ఇటువంటి కొత్త వ్యక్తులపై స్థానికులు ఒక కన్నేసి ఉంచాలని, అవసరమైతే తమది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళుతున్నావు, ఇక్కడ ఏం పని ఉంది అని ప్రశ్నించాలని డిఎస్పి గారు ప్రజలకు హితబోధన చేశారు. సబ్బవరం పోలీస్ స్టేషన్లో గురువారం జరిగిన ప్రెస్ మీట్. ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి అపస్మారక స్థితిలో ఉంటే తన మెడలో చైను దొంగలించి అమ్మివేసిన తర్వాత ఈ విషయంపై పోలీసులకు సమాచారం తెలియగా అతి కష్టం మీద నిందితుడిని పట్టుకొని వస్తువు రికవరీ చేయడం జరిగినది. అందుకనే కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, దీనిపై పోలీస్ డిపార్ట్మెంట్ కాక ప్రజలు కూడా తమకు సహాయ సహకారాలు అందించాలని డిఎస్పీ గారు తెలియజేయడం జరిగినది. Thank you.
Sabbavaram police station నుంచి మాట్లాడుతున్నాను. నేను పరవాడ డిఎస్పీ మాట్లాడుతున్నాను, ఆ, అనకాపల్లి డిస్టిక్ నుంచి. సో ఇరవై నాలుగు ఇరవై ఆరు నాలుగు ఇరవై ఐదున మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఎవరైతే శ్రీనాథ్ జగన్నాథం అని చెప్పేసి, తిను ఒక ప్రైవేట్ కంపెనీ ఎంప్లాయీ. సో తిను నైట్ ఇరవై ఈయన ఆ రోజు నైట్ వచ్చేసి బయటికి సబ్బవరంకి వచ్చారండి. సబ్బవరంకి వచ్చిన తర్వాత ఆ, ఎక్కడో ఒక రోడ్డు పక్కన తను పడిపోవడం జరిగింది. సో పడిపోవడం జరిగిన తర్వాత తనకి ఆ తర్వాత ఏం జరిగిందో తనకు తెలియదు. సో ఆ రోజు ఆ తర్వాత రోజు మార్నింగ్ వచ్చేసి తన చైన్ మిస్ అయిందని చెప్పి మన కంప్లైంట్ చెప్పారు. సో తను కండిషన్స్ కూడా క్లియర్ గా చెప్పలేకపోయారు తన పరిస్థితి బాగాలేకపోవడం వల్ల. ఆ, మనకి తెలిసినంత ఒకే ఒక క్లూ ఏంటంటే ఎవరో కొంతమంది వచ్చారు, బైక్ లో వచ్చారు, అంతకుమించి ఆయన కూడా ఏం చెప్పలేకపోయాడు. కానీ కొంతమంది అని చెప్పాడు, ఎంతమంది మాకు చెప్పలేదు. సో మాకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే ఆ సబ్బవరం నుంచి పెందుర్తి వెళ్ళే రూట్ మొత్తం కూడా ఎక్కడెక్కడ స్టాపింగ్స్ ఉన్నాయో కూడా, ఒకే బైక్ లో ఎక్కువ మంది వెళ్ళే ఛాన్స్ ఏమున్నాయి అన్ని కూడా ఐడెంటిఫై చేసుకున్నాము. ఐడెంటిఫై చేసుకునేసి వాళ్ళు ఎక్కడెక్కడ స్టాప్ చేశారు, ఎక్కడ ఏం చేశారు మొత్తం కూడా టూ డేస్ హోంవర్క్ చేశారు మన ఎస్ఐ గారు, అలాగే ఎస్ఐ దివ్య గారు అండ్ ఎస్ఐ సింహాచలం గారు. ఆ మొత్తం హోంవర్క్ చేసుకుని క్రైమ్ టీమ్ తో ప్రతి స్పాట్ కి వెళ్ళేసి early morning three to four మధ్యలో ఎవరైనా వెళ్ళారా, ఆ వెళ్ళిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చింటారు, ఇవన్నీ ఐడెంటిఫై చేస్తున్నారు. అలాగే బేస్డ్ ఆన్ టెక్నికల్ ఇన్పుట్స్ కూడా వీటన్నిటితో పాటు యాడ్ చేసుకునేసి మనము కొంతమంది నారో డౌన్ చేయడం జరిగింది. ఆ నారో డౌన్ చేయడం ప్రాసెస్ లో ఒక ముగ్గురు మనకి ఐడెంటిఫై అయ్యారు ఈ టైంలో ఈ పర్సన్ ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళినట్టు. సో వాళ్ళు ఐడెంటిఫై అయిన తర్వాత మేము ఫర్దర్ టెక్నికల్ హెల్ప్ తీసుకునేసి, సో మేము కొన్ని టెక్నికల్ ఐడెంటిఫైస్ వాడుకునేసి ఆ హెల్ప్ తీసుకునేసి వీళ్ళు ఏం చేసిండొచ్చు అక్కడ అని చెప్పేసి వాళ్ళ లొకేషన్స్ వెళ్ళాము. ఆ లొకేషన్స్కి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి మేము ఇంటరాగేట్ చేయగా తెలిసింది ఏంటంటే వీళ్ళ ముగ్గురు ఈ జగన్నాథం అనే పర్సన్ దగ్గర గోల్డ్ చైన్ తీసుకున్నట్టుగా, థెఫ్ట్ చేసినట్టుగా మాకు నిర్ధారణ గోల్డ్ చైన్ వీళ్ళు బయట అమ్మారు. ఆ అమ్మిన గోల్డ్ చైన్ ని మేము మళ్ళీ రికవర్ చేసాము. ఆ రికవర్ ఈ మొత్తం గోల్డ్ చైన్ వచ్చేసి ట్వంటీ త్రీ గ్రామ్స్ వర్త్ అండి. ట్వంటీ త్రీ గ్రామ్స్. ఇది బయట వాల్యూ వచ్చేసి మనకి మార్కెట్ వాల్యూ ఇరవై రెండు గ్రాములు వేసుకోవాలి. వీళ్ళు అమ్మిన బయటకి లక్ష ఇరవై యాభై వేలకు ఎంతో అమ్మారు. బట్ మనకి market value twenty three grams చేసుకోవాలి. సో ఆ ఇన్- ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో తిరిగి తీసుకొచ్చాం. అంటే ఇది ఎందుకు ఈ కేసుని మేము చెప్పదలుచుకున్నాం అంటే, ఆ పర్సన్ కి ఎవరు వచ్చారో తెలియదు, ఏం జరిగిందో కూడా తెలియదు. అట్లాంటి కేసులో కూడా మన సబ్బవరం పోలీసులు కానీ మన అనకాపల్లి డిస్టిక్ పోలీసులు కంప్లీట్ గా ట్రేస్ చేసి, అంటే అసలు రోడ్డు మీద ఎవరు పడిపోయింటారు, వాళ్ళకి స్పృహ లేదు, స్పృహ లేని వాళ్ళకి ఏం జరిగిందో మనకు తెలియదు. అలాంటప్పుడు ఆ పర్సన్ ఏం జరిగింది, నా నా ప్రాపర్టీ పోయిందని చెప్పిన తర్వాత ఏ విధమైన క్లూ లేదు, ఈ పర్సన్ తెలియదు, ఏం తెలియకుండా ఒక ప్రాపర్టీని ఐడెంటిఫై చేసి తీసుకొచ్చారు. అందుకని ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది మీకు. అండ్ వన్ మోర్ థింగ్, మనకి థెఫ్ట్లు ఏమైనా కానీ మాక్సిమం రికవరీ చేస్తున్నాము. బట్ అలాగే మేము కూడా నైట్ బీట్స్ కూడా ప్రాపర్గా చేస్తున్నాము.